ఉన్న దేవుని ప్రియులారా, మీ అందరికీ హృదయపూర్వకమైన వందనములు తెలియచేయుచు ఉన్నాను. ఈ దినపు యేసయ్య కృపా వార్త అపొస్తలుడైన పౌలు గారు కొరింథీ సంఘమునకు రాసిన 2వ పత్రిక 3వ అధ్యాయం 5వ వచనం. మేము సమర్థులమని కాదు, మా సామర్థ్యము దేవుని వలననే కలిగి ఉన్నది. క్రీస్తునందున్న దేవుని ప్రియులారా, ఈ వాక్య భాగాన్ని గమనిస్తే పాత నిబంధన కాలంలో మోషే కాలంలో ఉన్న పరిచర్యకి, క్రొత్త నిబంధన కాలంలో అపోస్తులు చేయు పరిచర్యకి, పాత నిబంధనలో ఉన్న ఆ పరిచర్య రాళ్ల మీద చెక్కబడినదై తగ్గిపోవు మహిమ కలిగినదని, క్రొత్త నిబంధన కాలములో అపోస్తులు చేయుచున్న పరిచర్య మహిమ నుండి అధిక మహిమను పొందుచు పరిశుద్ధాత్మను సిరా ద్వారా హృదయమని మెత్తని పలకల మీద వ్రాయబడినట్లుగా వాక్యం ఉన్నదని, పాత నిబంధన క్రొత్త నిబంధన కాలములున్న పరిచర్యకు వ్యత్యాసాన్ని తెలియచేస్తూ అపోస్తుడైన పౌలు గారు ఈ మాటలు వ్రాస్తున్నాడు. అయితే అపోస్తులు చేయుచున్న ఈ మహిమ కలిగిన పరిచర్య వారి సామర్థ్యం వలన కలుగుచున్నది కాదని, ఇది దేవుని సామర్థ్యం వలనే కలుగుచున్నదని స్పష్టంగా దేవుని నామానికి మహిమ కలుగునట్లుగా సాక్ష్యం చెప్తా ఉన్నాడు. ప్రియులారా, దేవుని వలన కలిగే సామర్థ్యం ఒకటి ఉన్నదని, ఆ సామర్థ్యం వలన మాత్రమే ఆత్మ సంబంధమైన కార్యములలోనైనా పరలోక సంబంధమైన కార్యములలోనైనా మనం విజయం పొందుతామని మనకు స్పష్టంగా తేటపరచబడుచున్నది. కాబట్టి ధనబలం వలన కలుగు సామర్థ్యం, ఆర్థిక బలం వలన కలుగు సామర్థ్యం, జనబలం వలన కలుగు సామర్థ్యం, పలుకుబడి వలన అధికార బలం వలన కలుగు సామర్థ్యం నిష్ప్రయోజనమని ఎరిగి దేవుని ఆత్మ వలన, కృప వలన, దేవుని వలన కలుగు సంపూర్ణమైన సామర్థ్యాన్ని మీరు పొందుకోవాలి. ప్రియులారా, మొట్టమొదటిగా దేవుని సామర్థ్యం మన జీవితాల్లో ఏ కార్యాలు చేస్తుందో తెలుసా? మొట్టమొదటిగా ద్వితీయోపదేశ కాండంలో రాయబడిన మాట, దేవుని సామర్థ్యం మనకు భాగ్యాన్ని సంపాదించుకునేటట్లుగా సహాయం చేస్తుంది. ప్రియులారా, మనం కష్టపడుతున్న కష్టార్జితం నిష్ప్రయోజనమై చిల్లి సంచులు వేసినట్లుగా అవటానికి కారణం దేవుడు మనకు సామర్థ్యం ఇవ్వకపోవటం వలనే. అదే దేవుని వలన మనం సామర్థ్యం పొందుకుంటే మన పిల్లలు పిల్లలు అనుభవించేటట్లుగా మనం భాగ్యవంతులుగా మార్చబడి మనం కష్టపడుతున్న కష్టార్జితాన్ని ఆత్మ సంబంధంగానైనా భౌతిక సంబంధంగానైనా అనుభవించేటట్లుగా ప్రభు మనకు కృపను అనుగ్రహిస్తాడు. కాబట్టి మొట్టమొదటిగా మనం దేవుని సామర్థ్యాన్ని పొందుకుంటే దాని వలన భాగ్యాన్ని పొందుకుంటాం. రెండవదిగా మోషే గారు దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నారు. ఇశ్రాయేలు ప్రజలందరూ ఇంత చాలా విస్తారమైన గొర్రెల మంద, వీరిని నడిపించుటకు ఒక నాయకుడు కావాలి, నేను నీ దగ్గరకు వస్తున్నాను కదా ప్రభువా, ఎవరిని నాయకుడిగా నియమించాలి అని దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నప్పుడు మోషే గారికి దేవుడు చెప్తున్న మాట, ఇదిగో నీ మధ్యలో యెహోషువ ఉన్నాడు, అతడు సమర్థుడని. ప్రియులారా, యెహోషువ సమర్థుడంట దేనికో తెలుసా? అతడు ఈ విస్తారమైన ఇశ్రాయేలుల యొక్క గొర్రెల మందని, అనగా గొర్రెల మందల వలె ఉన్న ఇశ్రాయేలు ప్రజలు నడిపించుటకు సమర్థుడు. ఆ సామర్థ్యం దేవుని వలనే కలిగింది. దేవుడు మీకు సామర్థ్యం కలిగిస్తే మీకు కలిగే రెండో ఆశీర్వాదం ఏంటో తెలుసా? ఎంత గొప్ప జనసమూహనైనా దేవుని ఆలోచన బట్టి నడిపించి నాయకత్వాన్ని అనుగ్రహించగలిగిన, నాయకత్వం చేత వారిని నడిపించగలిగిన కృప దేవుడు మీకు అనుగ్రహిస్తాడు. ఇదే మాట యిత్రో అను మోషే మామ మోషే గారికి తెలియచేస్తాడు, సామర్థ్యం కలిగిన వారిని న్యాయాధిపతులుగా ఇశ్రాయేలు ప్రజల మీద నియమించమని. రెండో మాట మనం గమనిస్తే దేవుని సామర్థ్యం మనకి ఏం కలుగజేస్తుందంటే ఒక నాయకత్వాన్ని, ఒక న్యాయాధిపతిగా ఉండే ఆ కృపను కలుగజేస్తుంది. మూడో మాటను మనం గమనిస్తే దేవుడు వలన మనకు సామర్థ్యం ఉంటే గనక ఆ సామర్థ్యం దేవుని వలన తలాంతుల్ని, వరములని సంపాదించి పెడుతుంది. నాలుగో మాటను మనం గమనిస్తే దేవుని వలన కలుగు సామర్థ్యం మనల్ని రాజుల ఎదుట నిలబెట్టి వారిని ఖండితంగా వారి తప్పును తప్పుగా, వారి పాపాన్ని పాపంగా వారిని గద్దించే ఆ సామర్థ్యం కూడా దేవుడు మనకిస్తాడు. ఇది దానియేలు విషయంలో మనం చూడగలుగుతున్నాం. ఇలాగ దేవుని సామర్థ్యం వలన ఎన్నో ఆత్మ సంబంధమైన, భౌతిక సంబంధమైన కార్యక్రమాలు జరుగుతాయి. కాబట్టి ప్రియులారా, దేవుని వలన మీరు సామర్థ్యం పొందుకున్నట్లుగా నిరంతరం ప్రార్థించండి, వాక్యాన్ని ధ్యానించండి, దేవుని సన్నిధిలో ఉపవాసం ఉండి పెనుగులాడి ఆయన సామర్థ్యాన్ని పొంది ఇన్ని అద్భుతాలు మీరు అనుభవించాలని ప్రేమతో తెలియజేస్తున్నాను. ప్రార్థన. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, కృప కలిగిన మా యేసయ్య, నీకు స్తోత్రం. ఈ దినమున మాకు నేర్పిన శ్రేష్టమైన కృపావార్తను బట్టి స్తోత్రం. ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరూ నీ వలన సామర్థ్యం పొందుకున్నట్లుగా కృప దయచేయండి. మీరు అనుగ్రహించే సామర్థ్యం వలన కలుగు ప్రతి దీవెన అనుభవించడానికి సహాయం చేయమని యేసు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. Praise the Lord.